తెలంగాణ హనుమకొండ జిల్లా దామెర మండలం ఓగ్లాపూర్ సైలానీ బాబా దర్గాల్లో 118వ హజ్రత్ ఉర్సు గంధం ఉత్సవాలు అంగరంగ వైభవంగా పీఠాధిపతి మహమ్మద్ అబ్దుల్ హమీద్ షామియా ప్రారంభించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఈ ఉత్సవ కార్యక్రమానికి పార్టీలకు అతీతంగా రాజకీయ నాయకులు విచ్చేశారు. సైలానీ బాబా గంధం ఉర్సు ఉత్సవాలకు తెలంగాణ రాష్ట్రం నుండే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి 3 రోజులు జరుగు గంధం ఉర్సు ఉత్సవాలకు లక్షల భక్తులు హాజరవుతారు. వచ్చే భక్తులకు దర్గా ఆవరణలో అన్ని సౌకర్యాలతో పాటు ఉచిత భోజన వసతి కల్పించామని, వచ్చే భక్తులను అల్లా ఎల్లప్పుడూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో దీవెనలు ఇస్తాడని అన్నారు. ఈ కార్యక్రమంలో సైలానీ బాబా దర్గా నిర్వాహకులు, కమిటీ సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
మౌలానా ముహమ్మద్ وعلى آل سيدنا مولانا محمد وبارك وسلم. اللهم صل على سيدنا.
ప్రతి సంవత్సరం వలె ఈ సంవత్సరం కూడా 118వ గంధం ఉత్సవం. ఇప్పుడు 40 ఏళ్ళ నుంచి ఈ ఉత్సవ కార్యక్రమం చేస్తున్నాం. ప్రజలు, భక్తులు తాండోపతాండాలు వస్తుంటారు. ఇప్పుడు చాలామంది భక్తులు, లక్షల లక్షల భక్తులు ఉన్నారు. నా పక్క కర్ణాటక, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఆంధ్ర, చెన్నై, బొంబాయి నుంచి వస్తారు అంత భక్తులు ఇక్కడ. ఈ వర్షం చేయబట్టి, సూచన చేయబట్టి మీరు చాలా మంది కూడా రాలేదు. కొందరు అక్కడ నీళ్లు పడుతున్నాయి కదా బాబా, ఎట్లా మీరు రాకండి అని చెప్పి నేను అందరికీ సందేశం పంపాను. కానీ అందరికీ ఇప్పుడు ఎమ్మెల్యే గారు వస్తారు. వాళ్ళు వీరందరూ భక్తులందరూ తన తన కోరికలు ముగించిన తర్వాత గిలాఫలు ఇటువంటి బట్టలు తీసుకొచ్చి ప్రతి సంవత్సరము ఇదే విధంగా అన్నదానం ఎంతమందైనా రాని అన్నదానం కొరకు ఇక్కడ కొదవ ఉండదు. అందరు తింటూనే ఉంటారు, పోతూనే ఉంటారు. వాళ్ళందరికీ ఉపవాసం మాత్రం పెట్టాను. 3 డేస్, ఇవాళ, రేపు, ఎల్లుండి 3 డేస్ వరకు కూడా అన్నదానం కార్యక్రమం నడుస్తూ ఉంటుంది. అందరు భక్తులు మూడో రోజు వెళ్ళిపోతారు. కాబట్టి అదే సందర్భంగా మీ అందరికీ ఈ వర్షాకాలం చేపట్టి చాలా డిస్టర్బ్ అయిపోయింది. పాపం అందరూ లోపలికి రాలేకపోయిండ్రు. ఏది మన అన్ని షాపులన్నీ అక్కడ లోపల అయ్యేది, అవి షాపులన్నీ బయట పెట్టుకున్నారు. వాళ్ళు చాలా బాధలు ఉన్నారు. వర్షం చేసింది కాబట్టి మనం ఏం చేయలేకపోతాం. కాబట్టి మీడియా వారు కానీ వీరందరూ కానీ నాకు సహకరించి చేసినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు.